ఇప్పుడే ప్లాట్ కొన్నారా? ఈ ప్లాట్ రాయి పెట్టినాను. ఈ ప్లాట్ రాయి పీకేవాడే లేడు. ఇది కొనేసిన ఇంతకు మంది అంతా. సరేరా. ప్లాట్ కొన్నా.
ఎప్పుడు కొన్నావు?
ఈ ప్లాట్ కొన్నాను.
ఎప్పుడు కొన్నావు అంటానా?
ఎప్పుడు కొన్నానంటే
ఎప్పుడు కొన్నావు అంటే ఏంది? రాయి మించి రాయి మీద రాయి.
ఈ రాయి నాది, నా ప్లాట్లో ఉంది. నా ప్లాట్లో ఉండే రాయి నువ్వు ఎవరు మాట్లాడేకి?
ఎవరు నువ్వు? ఎవరు మాట్లాడేది? మా ప్లాట్లోకి వచ్చి మమ్మల్నే బెదిరించుకుంటే నువ్వు ఎవరు మాట్లాడేకి?
అంటే రాయి ఉండేది ఇది.
రాయి అంటే రాయి ఏంది? రాయి రాయి ఏంది? రాయి లేదు, ఏం లేదు. రాయి ఆడుకుంటుంది అది రాయి.
కాదు, అంటే నా రాయి ఈడుంది కాబట్టి ఈ ప్లాట్ అంతా నాది.
ఇది ఏంటికైతే ప్లాట్? ఎవరితో కొన్న ప్లాట్ నువ్వు? ఎవరితో కొన్న ప్లాట్ నువ్వు?
ఆ రాయిని అడుగు ఎవరిని కొన్నాను.
రాయి నడితే రాయి చెప్తుందా?
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
కొన్న ప్లాట్ నువ్వు?
ఆ రాయిని అడుగు ఎవరిని కొన్నాను.
రాయి నడితే రాయి చెప్తుందా?
మళ్ళీ రాయి నేను నా ప్లాట్లో రాయి పెట్టి నువ్వు ఏంటి పీకేసినావు రాయిని?
నేను పీకి నాది కాదు ప్లాట్ తీసేసిన ఇప్పుడు.
అంటే నా రాయిని ఎందుకు ముట్టినావు నువ్వు?
ఈ రాయి అయితే నీకు పేరు మీద ఉందా? నీ పేరు ఉందా రాయి మీద?
నా ప్లాట్ రా ఇది అద్దు, సరి అద్దు, ఇట్లా ఇట్లా లైన్ ఎత్తి ఇట్లా ఎత్తి ఇట్లా అద్దు ఇది.
ఇట్లా లైన్ వేస్తే కాదు, ఇట్లా లైన్ వేస్తారు కానీ ఇట్లా అడ్డిట్ట ఊర్లో ఏం లైన్ వేస్తారు ఇట్లా.
ఈ రాయి ఇప్పుడు ఈ రాయి కాదు, ఈ రాయి నుంచి ఇట్లా ఎంత నాది అని చెప్పినారు.
చూడు, చక్క లైన్ వేసాను చూడు. ఎవరు చెప్పినారు? ఎవరితో కొన్నావు నువ్వు?
నేను కొన్నాను.
ఎవరితో కొన్నా? కొన్నాళ్ళని పిలిపి.
అయిపో కొనిన అయిపో మళ్ళీ వస్తా అని చెప్పినాడు. నువ్వు ఎవరు అసలు?
మాది ప్లాట్ ఇది.
మీది అంటే రాయి ఉంటే మీదేనా ప్లాట్లన్నీ?
కొన్నా, మొన్న కొని క్లీన్ చేపి.
ఎందుకు పీకేసినావు రాయిని?
ఏం నీదేం సంబంధం నీది?
అంటే ఇప్పుడు ప్లాట్ ప్లాట్ రాయి నాది అది.
ఇది?
నువ్వు ఎవరు పీకేకి?
అవునా, నీది ఏం పేరుందా? నువ్వేమన్నా కొన్నిది ఏమన్నా నష్టం ఉందా? ఏమన్నా ఉన్నాయా చెప్పు.
రాయి మీద కాలు పెట్టుకోనిలే.
రాయి మీద కాలు పెట్టుకుంటే రాయి నీదే అయిపోతుంది.
మళ్ళీ ప్లాట్ నాదే.
నీదే అయిపోతుందా?
మళ్ళీ కాలు పెట్టినా నా ప్లాట్ మీద నేనేదో పెట్టుకుంటా.
కాలు పెట్టినావు, ప్లాట్ పెట్టినావు అన్నీ నీకు సంబంధం. నీది ఏమన్నా ఉందా?
నా ప్లాట్ రాయి మీద నేను ఏందన్నా పెట్టుకుంటా.
ఏంది ఉంటుంది?
కాలు అన్నా పెట్టుకుంటాను, ఇంకా ఏమన్నా ఏది పెట్టుకుంటే
అయినా నీకేం సంబంధం అన్న నా ప్లాట్ లేక నువ్వు వచ్చినావు?
నా ప్లాట్ రాయి మీద నా ప్లాట్ రాయి ఎందుకు పీకి పారేసిన?
మాది
మరసంగా ఆడ పెట్టు.
ఏంటికి పెడతాను?
ఆ?
ఏంటికి పెడతాను? ఇది మాది ప్లాట్ లేవు, మా ప్లాట్లోకి వచ్చి నువ్వు రాయి పెట్టే పని నీకేం పని ఉంది?
ఇప్పుడు రాయి మీది అది.
రాయి మాది అంటేనే మనిషి నువ్వా?
మళ్ళీ ఏంది అంట?
మా మనిషి కాదు. మా ప్లాట్లోకి వచ్చి మా రాయి పెట్టినప్పుడు పీకి బాగా.
మీ ప్లాట్ అనేది ఏమో రాయికి చెప్పినావా నువ్వు?
నీ రాయి చెప్పాలా? రాయి ఏమన్నా మనిషి ఏమన్నా?
మళ్ళీ నా రాయి, నా ప్లాట్లో రాయి నువ్వు ఎందుకు రాయి పీకి పారేసినావు?
నువ్వైనా ఎవరు నాటమన్నారు మా ప్లాట్లోకి వచ్చి? నిన్ను ఎవరు నాటమన్నారు?
ఎవరు నాట్ల?
ఎవరు నువ్వు అసలు మా ప్లాట్లోకి వచ్చి రాయి పెట్టమని?
నేను ఓనర్, నేను కొని this land is billable by Lakshminarayana Jabardasth MLDL ATP wala. నువ్వు ఎవరు మాట్లాడేది?
నారాయణపురం శ్రీకాంత్ అంటారు. ఇక్కడ ప్లాట్ కొన్నాం కాబట్టి మాది కాబట్టి.
ఎన్ని సెంట్లు ఉందప్ప ఇది?
ఇది 10 ఎకరాలు ఉంది.
ఆ?
10 ఎకరాలు ఉంది అటుకి.
నువ్వు 10 ఎకరాలు కాదు నేను చెప్పింది, నేను 20 ఎకరాలు ఇటుకి ఇటుకి ఆటికి ఇటుకి కొనేసిన నేను.
20 ఎకరాలు ఎట్లా వస్తుంది? ఇంకా 10 ఎకరాలు ఏమైనా ఎక్స్ట్రా పెట్టినావా నువ్వు?
మీ కబ్జా చేస్తాం, ల్యాండ్ కబ్జా చేస్తాము.
ఏ గుద్ద పగలు కబ్జా చేస్తే నీకు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మళ్ళీ ఈ దాంట్లోనే
కబ్జా చేస్తే గుద్దను గుద్ద పగలు వచ్చి.
ఊని ఇప్పుడు ఏమన్నా నీ రాయి అని ఏమన్నా ఉందా?
రాయి నాది కాదు, నీది కాదు. ప్లాట్ నాది కాబట్టి నా దాంట్లో నువ్వు ఎందుకు నాటినావు అంటాను అంతే.
ఈ రాయి నువ్వు మరసంగా రాయి ఈడ పెట్టు.
ఏంటికి పెడతాను?
నువ్వు రాయి పెట్టు.
వచ్చి నీకేంటి పెడతా?
నువ్వు రాయి పెట్టు అని మాట.
పెట్టనయ్యా, నాకేం సంబంధం?
నువ్వు రాయి పెట్టు, నీ
పెట్టుకో, కొలిపించుకో. నా ప్లాట్లో నేను ఎందుకు పెడతా?
ఇది వద్దు, ఈడ నిలబడతాను, నువ్వు ఏం చేస్తావు? నా ప్లాట్లో నేను నిలబడినా, నువ్వేం చేయలేవు.
ఏం చేయలేవు?
ఏమి నా ప్లాట్ కానీ నా ప్లాట్లో నిలబడేది నువ్వు ఎవరు?
పెడతామయ్యా, ఏం చేయలేవు, ఏం ఏం చేయలేవు? ఏంది, ఏంది?
అంటే నా ప్లాట్లో నేను నిలబడకూడదా?
ఎవరు? నీదేం సంబంధం?
నీ కూర్చుంటాను, పనుకుంటాను.
కొట్లాడితే మీ ఇంటికాడ బొల్లాడుకో.
ఇది నీ కొన్నానా? నువ్వు ఎవరు అయ్యా నువ్వు?
వచ్చి నీకేం రాళ్ళు నాటే పని, నీకు ఎవరు హక్కు ఇచ్చినారు నీకు?
ఈడ రాయి పెట్టి ఈసారి ఇంక బోర్ వేపిస్తా, రుర్రు అని బోర్ వేపిస్తా.
ఏంది బోర్ వేపిస్తావు?
బోర్ రాయి వేపిస్తా, బాగా మంచి సరైంది రాయి వేసి.
బోర్ రాయి గిర్రా వేపిచ్చింటే రాడ్లతో, రాడ్లతో ఫుట్బాల్, ఫుట్బాల్ ఆడతాం మీకు.
దింపి ఆ? ఎందుకు ఆడతావు?
ఏం నా ప్లాట్లోకి వచ్చి బోర్ వేయించే పని ఏం పని ఉంటుంది నీకు? మీ ఇంటికాడ వేయించుకో బోరు. ఏడ నువ్వు
మళ్ళీ నువ్వు వేపిస్తావు నా ప్లాట్లో?
నాకేం కరం పట్టింది? నా ప్లాట్ ఇది. ఇదో నేను ఆల్రెడీ బోర్ వేయించిన, అడుగు చెప్పు.
మళ్ళీ అందుకే నేను వేపిస్తాడు, నువ్వెవరు చెప్పేకి నాకు?
నువ్వోరు నువ్వు?
నా బోర్.
ప్లాట్లోకి వచ్చి నువ్వోరు చెప్పేకి, నువ్వోరు నాకు అసలు నువ్వు చెప్పే.
కాదు, ఏమి మింది మిందికి వస్తాను ఏమి?
మింది మీద నా ప్లాట్లోకి వచ్చి దబాయిస్తాను నువ్వేమి?
కాదు, ఈ ప్లాట్ కొన్నాను నేను, నువ్వు ఎవరు మాట్లాడేకి?
ఎవరు అయినా అసలు నా ప్లాట్లోకి వచ్చి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు చెప్పు నాకు. ఇది నా ప్లాట్ ఇది.
ఏం పేరు ఉందా నీ ప్లాట్ అని పేరు?
ప్లాట్ ఇది మా తాతల కాలంలో.
ఏం పేరు మీ తాత పేరు?
సీతమ్మరప్పది.
ఆ?
సీతమ్మరప్పది ప్లాట్ ఇది.
పుల్లయ్య ఏం కాదు పాపం, సీతాపురం అంట.
అంటే మీది, నీదేం పేరు మీద ఉంది ప్లాట్?
ఆ?
నీది ఎవరి పేరు మీద ఉంది?
నారాయణ స్వామి చిన్న చప్ప పుద్దప్ప నారాయణ కొడుకు తిన్న స్వామి అని ఉంది దీని పేరు.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
మా తాతల పేరు ఉంది.
ఏంది?
పుల్లప్ప, నల్లప్ప, ఎర్రప్ప, తిలప్ప.
మళ్ళీ అందుకే నువ్వు నా రాయి మరసంగా రాయి పెట్టి పోవా, నువ్వు అవసరం లేదు.
ఏమవుతుంది పెట్టే?
నేను రేపు ఆడ చూసుకుంటా పని కదా.
నేను చూసుకుంటా.
మళ్ళీ ఆ రాయి ఈడ పెట్టు నువ్వు.
పో.
ఊ, నా రాయి పెట్టు ఈడ.
ఏమవుతుంది పెట్టే?
నా ప్లాట్లో రాయి ఏంటి పీకినా నువ్వు?
అవును, నీదేమన్నా హక్కు ఉంటే తీసుకొని రా.
ఇదో ఇది గుంత పడింది చూడు, రాయి పెట్టి.
గుంతలు, కొల్ల గుంతలు, అడిగి ఇడికి గుంతలు ఉంటాయి, నీదే అవుతుందా?
మళ్ళీ ప్లాట్ రాయి నాదే పెట్టినప్పుడు నాది కాకుండా నీదైతుంది, ఆ?
ఏ, నీదేంటికి అవుతుంది?
నా ప్లాట్ రాయి జంపుకుంది చక్కగా ఇట్లా, తెలుసా?
అవుతుంది?
జంప్ ఉంది నా ప్లాట్ రాయి.
మాది ఇంత జంపు ఉంది.
మళ్ళీ అదే ప్లాట్ రాయి నాకు తీసుకొచ్చి నువ్వు నాకు పెట్టు.
నేను ఏంటికి పెడతానయ్యా, నాకు అర్థం కాలే. ఏం అవసరం పెట్టే? నా ప్లాట్లో వచ్చి నేనేంటికి పెడతా రాయి నీకు?
నా జంపు ప్లాట్ రాయి పెట్టు, జంపుది.
ఎవరు?
నా జంపు ప్లాట్ రాయి పెట్టు ఈడ.
నీ జంపు పెట్టే ఇంత జంపు లేదు, అది ఉండేది ఒక రవ్వు ఉంది.
అందరి రవ్వ కానీ అంతే, ఆ రవ్వ ఈడ పెట్టు, నీ ప్లాట్ రాయి పెట్టుకొని.
జంపు ఉంటివి.
సరే, కొలిచించుకుందామా, నీది ఎంత ఉందో నాది ఎంత ఉందో.
మళ్ళీ కొలతలు వేసుకున్నామా?
ఇక్కడ ఇక్కడ కొలిచేద్దాం ఇట్లా ఇట్లా.
ఇట్లా వేసుకున్నాం, ఇట్లా ఇట్లా వేసుకున్నామా, ఇట్లా ఇట్లా.
సరే, ఇట్ల ఇట్లే నువ్వు, నేను ఇట్ల ఇట్లా ఎత్తాను.
ఇట్లా ఎత్తా.
నువ్వు ఆడ ఈడ పెట్టు ప్లాట్ రాయి ఫస్ట్, ఆడ పెట్టు.
ఇట్లా ఎత్తా, వేస్తావా?
ఊ, నేను ఆ రాయి పెట్టి నీ కొలితేత్తా.
పెట్టుకో నువ్వే.
నీ జంపు, నీ జంపు ఉందో నా జంపు ఉందో కొలుచుకుందాం, తేల్చుకుందాం.
జంపు ఉందో నీ జంపు ఉందో పో. చూసుకుందాం, పో.
సెంటర్ పెట్టి.
సాగనా పో. నువ్వు అసలు
నాదే జంప్ ఎక్కువ వస్తుంది ఇప్పుడు, నాదే జంప్ ఎక్కువ వస్తుంది.
నాది జంపునుంది ఇటు వరకు.
ఈ రాయి నుంచి, ఈ రాయి నుంచి.
టవర్ లాక్ వరకు ఉంది జంపున. నీది ఉందా?
నాది ఈ నుంచి ఈ రోంత కానీ లేదులే కానీ, నేను ఈ రాయి నుంచి ఇట్లా సెంటర్ ఎత్తా.
ఏముంది?
ఇట్లా సెంటర్ ఎత్తా.
సెంటర్ ఎత్తావా?
సెంటర్ ఎత్తా ఇట్లా.
ఇటు నుండి కొలత ఎత్తే టవర్ లాక్ కాడ వరకు ఉంది జంపు.
ఇప్పుడు రాయి ఇట్లా రాయి సెంటర్ ఎత్తా. మళ్ళీ ఇట్లా సెంటర్ ఎత్తా.
అడ్డిట్టం నేను వేస్తా.
నేను అన్ని సెంటర్లు వేసే, నువ్వు అట్టిట్టం నాకు ఇక్కడ కొలత రాదు ఈడ.
మళ్ళీ అడ్డిట్టం వేస్తే నువ్వు సెంటర్ ఎట్లా వేస్తావు?
ఆ మంచి నాకు సెంటర్ కొలిచి ఇచ్చినాడు చక్కగా ఇట్లా.
నేనే నీతో ఆర్గ్యుమెంట్ చేయను, ఆ రాయి ఈడ పెట్టి.
నేను ఆర్గ్యుమెంట్ చేయలేను కాబట్టి పెట్టుకో. రేపు రా, పో, పో.
పో, మాట్లాడుకుందాం పో. పో.
ఎవరిని పిలుచుకొచ్చుకుంటే పిలుచుకొచ్చుకో, పో, పంచాయతీ చేద్దాం.
ఎవరిని పిలుచుకురాను?
ఎవరిదైతే వాళ్ళకి వస్తుంది.
సర్లే, ఇప్పుడు ఆ రాయి ఈడ పెట్టుకుంటాను.
ఏం లేదు పని.
రాయి ఈడ పెట్టు, నువ్వేంటి పీకినావు?
నాకేం అవసరం కాబట్టి పెట్టుకోరా.
మళ్ళీ ఈడుండే రాయి ఎందుకు పీకి ఆడేసినావు నువ్వు?
నా ప్లాట్లో ఎందుకు పెట్టినావు నువ్వు?
ఆ?
నా ప్లాట్లో నువ్వు ఎందుకు పెట్టినావు?
నాది భయ్, అది బొక్కుందా చూడు, గుందా?
నీదే. బక్కుంటే బక్కలు, అన్ని బక్కలు ఉంటే నీవే అవుతాయా?
నువ్వు చాలా టూ మచ్ చేస్తాను.
నువ్వు టూ మచ్ మాట్లాడుతున్నావు.
నువ్వు నా ప్లాట్ రాయి పీకినావు.
ఏంది ప్లాట్ రాయి? నీదేమని పేరుందా?
అద్దా రాయి మీద ప్లేయర్ కాదా అది?
చూపిస్తావా?
రాయి, దాన్ని ఏమంటారు?
రాయి అంటారు.
మళ్ళీ రాయి అంటే నా ప్లాట్ రాయి అని.
రాయి, ప్లాట్లన్నీ నీవే అవుతాయా? నా ఉన్నటువంటి ప్లాట్లన్నీ నీవే అవుతాయా?
ఇప్పుడు ఆ రాయి దాన్ని ఏమంటారు?
రాయే.
మళ్ళీ రాయి అంటే రాయి మీద నా ప్లాట్ రాయి ఉండేది అందుకు.
భూమి మీద ఉంటుంది భూమి.
అంటే భూమి మీద భూమి ఉంటే భూమి అంతా నీదేనా?
భూమి అంతా నాదన్నా కదా, నా భూమిలోకి వచ్చి నువ్వెందుకు?
మళ్ళీ నా ప్లాట్ రాయి మీద నువ్వెందుకు పెట్టి మాట్లాడుతాను?
ఎవరు?
నువ్వు.
నా ప్లాట్ కట్టి మాట్లాడుతాను.
సర్లే కానీ ఫస్ట్ ఇది పెట్టు.
పెట్టుకో నువ్వే.
నువ్వు ఎందుకు పీకినావు నా ప్లాట్ రాయి?
ఎందుకు పెట్టినావు నువ్వు?
ఆ?
నా ప్లాట్లో ఎందుకు?
నీ ప్లాట్ మీద పెట్టలే, నా రాయి మీద నేను పెట్టినాడా?
నీ రాయి మీద నువ్వు పెట్టినావా?
నా ప్లాట్ మీద.
నా ప్లాట్ మీద పెట్టినావు.
నా ప్లాట్ మీద భూమి అడుగుంది, అడుగు మీద నేను పెట్టినది.
అడుగుంది, నాది 2 అడుగులు ఉంది.
మళ్ళీ నువ్వు ఎందుకు పెట్టినావు నా రాయి?
ఇసి తెగినది.
నువ్వు ఆ రాయి ఈడ పెట్టు ఫస్ట్.
నాకేం అవసరం పెట్టేకి?
మళ్ళీ ఎందుకు పీకినావు నువ్వు?
పెట్టుకో నువ్వే. నాకేమో నా ప్లాట్లో వచ్చి నువ్వు రాయి పెట్టి నేను తీసాకేం నాకు సంబంధం కూడా ఉంది.
సర్లే, పేపర్లు తేపో పోయి.
ఓ, నువ్వు తెచ్చుకోపోయా పేపర్లు కాబట్టి.
సర్లే, పేపర్లు తేపో.
మాట్లాడుకున్నాం పో.
నేను తెత్తా పో, ఆడికి పోయి పేపర్లు. సరే, తెత్తా పో, తెత్తా పో, పేపర్లు తెత్తా పో.